శ్రీమద్భాగవతం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం సుఖముఖాదమృతద్రవసంయవయం ముహురహోరసి భువి భావకా శ్రీసుకయోగీంద్రుల వారికి నమస్కారం యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతిమయరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులూ చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిలవారికి నమస్కార నారాయణం నరం చైవనరోమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము స్కంధము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా స్వయంభువమణువు తన భార్య శతరూప వలన ముగ్గురు కుమార్తెలను ఇద్దరు కుమారులను పొందాడు అని కదా చెప్పాను వారి పేర్లు ఆకూతి దేవహూతి ప్రసూతి వీరు కుమార్తెలు ప్రియవ్రతుడు ఉత్నపాదుడు వీరు కుమారులు అయితే ఇప్పటిదాకా దేవహూతి యొక్క కథ చెప్పాను మీకు దేవహూతి కపిల సంవాదాన్ని గురించి నేను చెప్పాను ఇప్పుడు ఆకూతి ప్రసూతి అనే కుమార్తెల యొక్క సంతతిని గురించి చెబుతూ ఉన్నాను విను స్వయంభువమణువు తన ఇంకొక కూతురు ఆకూతిని రుచి అనే ప్రజాపతికి ఇచ్చాడు ఇస్తూ ప్రజాపతితోని ఈ రకంగా అన్నాడు నీకు నా కుమార్తెయందు కలిగినటువంటి కుమారుడు నా కుమారుడిగానే ఉంటాడు అంటే నాకు నీ కుమారుడిని ఇవ్వాలి అని చెప్పాడు దానికి అందరూ ఆమోదించారు సరే రుచికి తన కూతురు ఆకూతినిచ్చి వివాహం చేశాడు రుచి అనే ప్రజాపతి చాలా గొప్పవాడు సర్వశక్తులు పరిపూర్ణముగా ఉన్నటువంటి వాడు ధర్మానుష్ఠానముతో అద్భుతమైనటువంటి తేజస్సును పొందినవాడు రుచి అనే ప్రజాపతి ఆ రుచి అనే ప్రజాపతి పరమాత్మను ఆరాధించి ఆకూతి అనే తన భార్య ఎందు ఒక కుమారుడిని ఒక కుమార్తెను పొందాడు ఇద్దరు బిడ్డలను పొందాడు కుమారుడేమో ఎయో పురుష సాక్షాత్ విష్ణు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు యొక్క అంశ ఆ కుమారుడి పేరు యజ్ఞుడు చాలా అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి బాలుడు అయితే స్వయంభువ మనువు ఆ యజ్ఞుడు అనే బాలుడిని తన ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాడు ఇక బిడ్డ పేరు కుమార్తె పేరు యా స్త్రీ సా దక్షిణాభూతే అంశభూత అనపా ఇని ఇక ఆడు బిడ్డ సాక్షాత్తుగా లక్ష్మీదేవి అంశతో జన్మించింది ఆమె పేరు దక్షిణ అయితే ఇద్దరు పిల్లలు ఒకరేమో శ్రీ మహావిష్ణువు అంశ ఇంకొకరేమో లక్ష్మీదేవి అంశ ఆ రకంగా పుట్టటం వలన మరియు పరమాత్మ శ్రీ మహావిష్ణువు సకల యజ్ఞాలకు పతి ఆయన అంతేకాదు సకల లోకాలకు పతి ఈ కారణం చేత ఇంకా దక్షిణ లక్ష్మీదేవి అంశతో పుట్టినప్పటి నుండి దేవదేవుడినే శ్రీ మహావిష్ణువునే భర్తగా పొందాలని కోరుకోవటం వలన ఇన్ని కారణాల యజ్ఞ యజ్ఞస్వరూపములో యజ్ఞుడిగా ఉన్నటువంటి పరమాత్మ కొంతకాలానికి లక్ష్మీదేవిగా ఉన్నటువంటి దక్షిణను వివాహం చేసుకున్నాడు అంటూ మైత్రేయుడు విదురునికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ వాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ